హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మా హోటల్లో చేసే మైసూర్ బోండా ఎలా చేస్తామనేది ఈ వీడియోలో చూపిస్తాను. చాలామంది అడుగుతున్నారండి, మీ హోటల్లో చేసే మైసూర్ బోండా ఎలా చేస్తారో వీడియో తీసి పెట్టక్క అనేసి అడుగుతున్నారు. అంతకుముందు చేసినవి ఉన్నాయి, అవి లింకులు పెడుతున్నా సరే లింకు కాదక్క వీడియో తీసి పెట్టు ఒకసారి, మాకు క్లియర్గా అర్థమయ్యేటట్టుగా చెప్పంటున్నారు. ఇది ఎలా చేస్తామనేది వీడియోలో చూపిస్తానండి, క్లియర్గా చూసేయండి. ముందుగా స్టవ్ మీద నేను వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. ఇది 3 లీటర్ వరకు నీళ్ళు పెట్టుకున్నాను. మొత్తం 5 కిలోల పిండి అయితే కలుపుతానండి. తర్వాత దీంట్లోకి కొంచెం అంతా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని ఈ నీళ్ళని గోరువెచ్చగా అయ్యేటట్టుగా వేడి చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి 5 కిలోల వరకు పిండి వేసుకుంటున్నాను. మైదా పిండి అండి. మైదా పిండి కూడా మనము మంచి క్వాలిటీ తీసుకోవాలి. అలాగైతేనే మనం చేసే మైసూర్ బోండాలు కూడా బాగా వస్తాయండి, బాగా గుల్లగా వస్తాయి. మనము తక్కువ క్వాలిటీలోది మంచిది కాకుండా తీసుకుంటే కనుక ఈ మైసూర్ బోండాలు కూడా సరిగ్గా రావు. ఇది మధ్యలో పిండి ఉండిపోతాయి, సరిగ్గా ఉడకలేనట్టుగా ఉండిపోతాయి. అందుకని మనం తీసుకునేది ఎప్పుడు కూడా మంచి క్వాలిటీదే తీసుకోవాలండి. తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఈ మూత తీసుకుని మూతన్నర ఉప్పు వేసుకున్నాను నేను దీంట్లోని. తర్వాత 2 స్పూన్ల వరకు సోడా వేసుకోవాలండి. మొత్తం 5 కిలోల పిండి ఉంటుంది ఇది. 5 కిలోల పిండికి కొలతలు చెప్తున్నానండి నేనైతేని. 2 స్పూన్ల వరకు సోడా వేసుకుని తర్వాత ఇది హాఫ్ లీటర్ ప్యాకెట్ అండి, పెరుగు ప్యాకెట్. హాఫ్ లీటర్ ఇవి నేను ఫుల్గా ఒకటి వేసుకుని తర్వాత ఇంకొకటి సగం వేసుకుంటాను. 1.5 ప్యాకెట్ల వరకు వేసుకుంటానండి. ఇది వేసేసుకుని తర్వాత ఇంకో సగం ప్యాకెట్ కూడా వేసుకుంటాను దీంట్లోనే. ఈ ప్రాసెస్ అంతా కూడా నేను నైటే కలిపెడతానండి. నైట్ కలిపేసుకుని ఉదయానికి ఉంచుకుంటే కనుక మనకి పనికి కూడా అంత ఇబ్బంది ఉండదు, తొందరగా అయిపోతుంది. అంతేకాకుండా పిండి కూడా బాగా నానుంటుంది కాబట్టి మైసూర్ బొండాలు కూడా గుల్లగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తర్వాత నేను నీళ్లు వేడి చేసుకున్నాను కదా, ఆ వేడి నీళ్ళు దీంట్లో వేసేసుకున్నానండి. వేసేసుకుని పిండి ఎక్కడ ఉండలేకుండా బాగా కలుపుకోవాలి. ఖాళీ నేను వేడి చేసిన నీళ్ళు సరిపోవు. తర్వాత ఇంకో కొన్ని చల్లనీళ్ళు కూడా వేసుకున్నానండి. ముందుగా కొన్ని వేడి నీళ్ళు వేసుకుని ఒకసారి పిండిని కలిపేసుకుని తర్వాత దీంట్లోకి మనకి ఏ లూజ్ అయితే కావాలో ఆ లూజ్ వరకు కూడా కొన్ని కొన్ని చల్లనీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. వేడి నీళ్ళు వేయడం వల్ల పిండి అనేది బాగా నానుతుందండి, మైసూర్ బొండాలు గుల్లగా వస్తాయి. సోడా ఇంకా పెరుగు కూడా మనము తక్కువ వేసుకున్నా సరే కొన్ని వేడి నీళ్ళు వేసుకుని కలుపుకోవడం వల్ల మైసూర్ బొండాలు చాలా గుల్లగా వస్తాయండి. నేను ఎప్పుడు కూడా ఇదే ప్రాసెస్లో కలుపుతాను. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలేకుండా కూడా మనము బాగా కలుపుకోవాలండి. ఈ లూజ్ ఉండాలండి, మరీ ఎక్కువ లూజ్ ఉండకూడదు. అలాగని మరీ ఎక్కువ గట్టిగా ఉన్నా సరే మైసూర్ బొండాలు చాలా గట్టిగా వచ్చేస్తాయి. తర్వాత పైన కొద్దిగా నీళ్ళు చల్లుకొని ఇలాగ మొత్తం పిండి అంతా ఒత్తేసుకుని మూత పెట్టేసుకుని నైట్ అంతా కూడా అలా ఉంచేసుకోవాలండి. పైన కొంచెం తడి నీళ్ళు ఎందుకు వేసానంటే పైన లేయర్ అనేది ఎండిపోకుండా ఉంటుంది.
దీన్ని నైట్ అంతా అలా ఉంచేసుకోవాలండి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ హోటల్ తీసిన తర్వాత మొత్తం బయట ఇంకా షాప్లో మొత్తం కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఇడ్లీ వేసేసుకుంటానండి. ఇడ్లీ బట్టలు ఇలాగ తడిపేసి ఒక గిన్నెలో వేసుకున్నాను. తర్వాత ఇడ్లీ బాక్స్లో కూడా నీళ్ళు వేసేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఇడ్లీ వేసేసుకున్నానండి. చూడండి, మైసూర్ బొండాల పిండి నేను రాత్రి దీంట్లో సగానికి కలిపాను కదా, అది బాగా పొంగిందండి. మొత్తం ఫుల్గా వచ్చేసినట్టుగా అయిపోయింది. ఈ పిండిని పొద్దుట ఇంకేమి వేయవలసిన అవసరం లేదండి. బాగా బీట్ చేసుకోవాలి దీన్ని ఒక 5 నిమిషాల పాటు ఇలా పైకి కిందకి అనుకుంటూ బీట్ చేసుకుంటే కనుక మైసూర్ బొండాలు మనకి చాలా బాగా వస్తాయండి. రౌండ్ షేప్లో కూడా చాలా బాగా వస్తాయి. ఇలా కలిపేసుకుని ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టేసుకుంటాము. నేను ఈ లోపు స్టవ్ మీద కర్రీ కూడా వేసేసుకుంటానండి. కర్రీ అయిపోయిన తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటాను. చాలామంది కూడా టిఫిన్ కోసం అనేసి ఇలాగా బాక్సులు తెచ్చుకుంటారండి. కొంతమంది ఇడ్లీలు చట్నీలు కూడా ఈ బాక్సుల్లో వేయించుకుంటారు. దానివల్ల వాళ్ళు కవర్లు ఎవరైనా యూజ్ చేయకూడదు అనుకున్న వాళ్ళైతే ఆ విధంగా తీసుకెళ్తారండి. కర్రీ వేసేసిన తర్వాత నేను ఇంట్లోకి వెళ్ళి పిల్లలకి వంట చేసి బాక్సులు పెట్టే వచ్చేసరికల్లా మా ఆయన అయితే ఫస్ట్ వాయి బొండ వేసేసాడండి. ఫస్ట్ వాయి వేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను కానీ నాకు కుదరలేదు. నేను వచ్చేసరికి ఫస్ట్ వాయి బొండ వేసేసాడు, ఇంకా గారెలు కూడా వేసేసుకున్నారు. తర్వాత ఇడ్లీ అయిపోతే ఇడ్లీ వేస్తున్నానండి. ఒక వాయి వేసి పెట్టేసి తర్వాత మళ్ళీ కొన్ని గారెలు వేసి తర్వాత మైసూర్ బొండాలు అయితే వేసుకుంటానండి. ముందుగా ఇడ్లీ బాక్స్లో వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని తర్వాత ఇడ్లీ అయితే వేసేసుకుంటున్నాను. ఇడ్లీ స్టీమరు మేము ఇది ఎంత కొన్నారనేసి అడుగుతున్నారు. మేము కొన్నప్పుడు అయితే పాతది ఇచ్చేసి ఇంకొకటి తీసుకున్నామండి. దానివల్ల మాకు తక్కువ రేటే పడ్డది. మేము దీన్ని బేగం బజార్లో తీసుకున్నాము. అప్పుడు మేము తీసుకున్నప్పుడు అయితే 3,500 అలా పడ్డదండి. ఎందుకంటే పాతది ఇచ్చేసాం కాబట్టి మాకు కొంచెం తక్కువ పడ్డది. ఇప్పుడు కొత్తది తీసుకోవాలనుకుంటే కనుక 5,000 అలా అయితే అవుతుంది అనుకుంటున్నాను నేనైతేని. ఒకవేళ మీరు కొనుక్కోవాలనుకుంటే కనుక దీంట్లో కూడా సైజులు ఉంటాయండి. పెద్ద సైజు, చిన్న సైజు, ఇంకా తక్కువ రేకులు పడేవి అలా ఉంటాయి. దాన్ని బట్టి రేటు ఉంటుంది. మీరు ఒకసారి వెళ్ళి చూసుకుని అక్కడ బేరం ఆడుకుని కొనుక్కుంటే బెటర్ అండి. మనకి తక్కువ రేటుకు కూడా వస్తాయి కొన్ని. అంతేకాకుండా ఎవరైనా సెకండ్ హ్యాండ్లో ఉంటాయి కదా, అవి కూడా మనకి చాలా తక్కువగా వస్తాయండి. అలాంటివి దొరికితే కూడా తీసుకోవచ్చు ఎవరైనా కొత్తగా హోటల్ పెట్టాలనుకునే వాళ్ళు కూడాని. తర్వాత ఇడ్లీ వేసేసిన తర్వాత వేరే స్టవ్ మీద కడాయిలో గారెలు కూడా వేసేసుకున్నానండి. ఇవి కూడా వేసేసుకుని ఇవి కాలిన తర్వాత మైసూర్ బొండాలు అయితే వేసుకుంటున్నాము. మైసూర్ బొండాలు వేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఆయిల్ ఎప్పుడు కూడా చల్లగా ఉండాలండి. ఎక్కువ వేడి మీద అసలు వేయకూడదు. ఎందుకంటే బాగా కలర్ వచ్చేసి పైన మొత్తం లోపల ఉడకలేనట్టుగా పిండి పిండిగా అయిపోతుంది. ఒకవేళ ఆయిల్ వేడిగా ఉంది అనుకుంటే కనుక దాంట్లో ఒక ఆయిల్ ప్యాకెట్ వేసుకుని ఆయిల్ చల్లగా అయిన తర్వాతే ఈ మైసూర్ బొండాలు ఈ విధంగా వేసుకోవాలండి. మనం ఇలాగ వేళ్ళతో తీసుకుని ఇలా పిండుకుంటే కనుక అవి రౌండ్ షేప్లో వస్తాయి, తోకలు అనేవి రాకోకుండా ఉంటాయండి. పిండి లూజ్ అయిపోతే కనుక మనకి తోకలు వచ్చేస్తాయి. అందుకని ఎక్కువ లూజ్ లేకుండా చూసుకోవాలి దీన్ని.
అన్నీ వేసుకున్న తర్వాత మంట కొంచెం పెంచుకుని వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అటు ఇటు కూడా బాగా కలుపుకుంటూ ఉండాలి. అలాగైతేనే అన్ని పక్కల కూడా సమానంగా కాలుతాయి. లేదంటే ఒక పక్కనే పచ్చి పచ్చిగా ఉండిపోతుందండి, పిండిలాగా ఉండిపోతుంది. అందుకని ఇలా బాగా కలుపుకుంటూ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని కాలనివ్వాలండి. మంచి కలర్ వచ్చే వరకు కూడా వీటిని కాలనివ్వాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే ఒక జాలి గిన్నెలోకి అయితే తీసేసుకుంటానండి. ఇవైతే కాలిపోయినాయి, ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇవి మళ్ళీ తీసిన వెంటనే మనము తిన్నామంటే కనుక లోపల కొంచెం పిండిలాగా పచ్చిగా ఉన్నట్టు ఉంటుందండి. తీసి ఒక 2 నిమిషాల పాటు అలా ఉంచేసి తర్వాత పెట్టివ్వాలండి ఎవరికైనా పెట్టించినా సరే. అలాగైతేనే లోపల కూడా బాగా కుక్ అవుతుంది. మరీ వేడి మీద ఇలా తీసిన వెంటనే కనుక ఎవరికైనా పెట్టించామంటే కనుక కొంచెం మెత్తగా ఉన్నట్టు ఉంటుంది లోపల. అందుకని ఒక్క 2 నిమిషాలు చల్లారిన తర్వాతే పెట్టిస్తే కనుక ఎవరైనా సరే హ్యాపీగా తినేస్తారండి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడాని. ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుని ఎక్కడైతే పెట్టి అమ్ముతామో అక్కడైతే పెట్టేసుకుంటున్నామండి. ఇంకో కొన్ని అయితే వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటాను. అన్నీ కూడా ఒక గిన్నెలోకి అయితే సరిపోవండి. మైసూర్ బొండాలు కొంచెం లావుగా పెద్దగా ఉంటాయి కాబట్టి అన్నీ కూడా ఒక గిన్నెలోకి అయితే పట్టవు. ఇలాగ 2 గిన్నెలోకి తీసేసుకున్నాను. ఈ లోపల పూరి కూడా నేను చేసి పెట్టుకున్నానండి. ఇవి తీసిన వెంటనే పూరి కూడా కాల్చేసుకుంటాను. ఎందుకంటే మాకు పూరి గిరాకీ ఎక్కువ ఉంటుందండి. ఈ మైసూర్ బొండాలు వడలు అనేవి వాటికన్నా సగం గిరాకు ఉంటుంది వీటికైతేనే, వాటికే ఎక్కువ గిరాకు ఉంటుందండి. ఇలా వేసేసుకుని అన్నీ కూడా ఒక దాంట్లో అయితే వేసేసుకుంటామండి. ఇడ్లీలు కూడా రెడీ అయిపోయినాయి. ఇడ్లీ కూడా ఒక బాక్స్లోకి అయితే వేసేసుకున్నాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా హోటల్లో చేసే ప్రతి ఐటెం కూడా నా వీడియోస్లో ఉంటాయండి. ఒకవేళ ఎవరైనా సరే చూడకపోయి ఉంటే కనుక తప్పకుండా చెక్ చేసి చూడండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక నా వీడియోస్ని కూడా షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని అయితే కోరుకుంటున్నాను. ఈ మైసూర్ బొండాలు చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి.